Hello friends, welcome to our channel Maata Muchata. Tollywood hero Manchu Manoj Mounika దంపతుల గారాల పట్టి బారసాల ఫంక్షన్ ఎంతో ఘనంగా జరిగింది. తమ పాపాయికి దేవసేన శోభ ఎంఎం అని నామకరణం చేశారు కుటుంబ సభ్యులు. శివభక్తుడైన మనోజ్ ముక్కంటి కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన పేరును కూతురు కోసం ఎంచుకున్నాడు. అలాగే మౌనిక తల్లి శోభ పేరును కూడా సెలెక్ట్ చేశాడు. ఎంఎం పులి ఆమె ముద్దు పేరన్న విషయం తెలిసిందే. ఈ మూడు కలిసి తన చిన్నారికి దేవసేన శోభ ఎంఎం అని నామకరణం చేశారు. ఈ బారసాల వేడుకకు సంబంధించిన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు మంచు మనోజ్. అయితే అందులో మనోజ్ సోదరుడు హీరో విష్ణు కనిపించలేదు. అలాగే చిన్నారి పేరును ప్రకటిస్తూ విడుదల చేసిన నోట్లో విష్ణు పేరు కూడా ఎక్కడా రివీల్ చేయలేదు. పేరెంట్స్ మోహన్ బాబు, నిర్మలాదేవి, అలాగే సోదరి మంచు లక్ష్మి పేర్లతో పాటు మౌనిక సోదరులు అఖిల్, విఖ్యాత్ పేర్లను సైతం ఆ లెటర్లో ప్రస్తావిస్తూ కృతజ్ఞత తెలిపాడు మనోజ్. తన అన్న పేరును మాత్రం వదిలేశాడు. దీంతో మంచు ఫ్యామిలీ ఇంట గొడవలు ఆగలేదని, విష్ణు మనోజ్ మధ్య మనస్పర్ధలు అలాగే కొనసాగుతున్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే మనోజ్ పెళ్లికి సైతం విష్ణు అతిథిలాగే వచ్చి వెళ్ళిపోయాడు. మనోజ్తో సన్నిహితంగా ఉండే సారథి ఇంటికి వెళ్లి విష్ణు గొడవపడ్డం, అందుకు సంబంధించిన వీడియో వైరల్ అవ్వడంతో ఈ అన్నదమ్ముల మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయని అందరికీ తెలిసిపోయింది. తర్వాత మోహన్ బాబు ఈ విషయంలో జోక్యం చేసుకుని గొడవ సద్దుమణిగేలా చేశాడని సమాచారం. మంచు బ్రదర్స్ మధ్య ఈ గొడవలు పూర్తిగా తగ్గిపోయి కుటుంబం అంతా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని కోరుకుందాం.
మాటా ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.